అక్కినేని Naga Chaitanya తో విడాకుల తరువాత తన సినిమాలే జీవితంగా బ్రతుకుతున్నారు సమంత రుత్ ప్రభు. వెబ్ సిరీస్లు, సినిమాలతో పాటు ఈ మధ్యే నిర్మాతగా మారి శుభం అనే సినిమాను తెరకెక్కించారు. సినిమాలు చేసినా చేయకపోయినా భారతదేశంలో సమంత క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. కెరీర్ పరంగా దూసుకువెళుతున్న సమంత వ్యక్తిగత జీవితంలోనూ సంతోషంగా ఉండాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. ఖుషి, శాకుంతలం సినిమాల రిజల్ట్తో సినిమాలకు గ్యాప్ ఇచ్చారు సమంత. సినిమాల కంటే వెబ్ సిరీస్లు చేయడమే బెటర్ అనే ఆలోచనలో ఆమె ఉన్నారు. ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే మూవీతో పాటు రక్త బ్రహ్మాండ్ the bloody Kingdom అనే వెబ్ సిరీస్ లో సమంత నటిస్తున్నారు. రక్త బ్రహ్మాండ్ సిరీస్ కు రాజ్ డీకేలు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ ప్రాజెక్టు నిలిచిపోయిందంటూ కొన్ని రోజులుగా పుకార్లు చక్కర్లు కొట్టడంతో అలాంటిదేమీ లేదని, షెడ్యూల్ ప్రకారమే షూటింగ్ జరుగుతోందని రాజ్ డీకే క్లారిటీ ఇచ్చారు. ఈ వెబ్ సిరీస్ లో ఆదిత్య రాయ్ కపూర్, సమంత, వామికా గబ్బీ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. సినిమాలకు బ్రేక్ ఇచ్చినా సోషల్ మీడియాలో మాత్రం సమంత హల్చల్ చేస్తున్నారు. ఫోటోలు, రీల్స్ షేర్ చేస్తూ ఉంటారు. వర్కౌట్స్, పుషప్స్ గురించి వీడియోలు పోస్ట్ చేస్తూ అవగాహన కల్పిస్తూ ఉంటారు. అలాగే హీరోయిన్ కీర్తి సురేష్ తో దిగిన ఫోటో పంచుకున్న సమంత ఆమెతో ఉంటే అసలు టైమే తెలియదని పేర్కొన్నారు. మహానటి సినిమా తర్వాత నుంచి వీరిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది. స్వతహాగా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే సమంతను ఇటీవల కొందరు ఫోటోగ్రాఫర్లు చుట్టుముట్టడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముంబైలోని బాంద్రాలో వర్కౌట్స్ పూర్తి చేసుకుని బయటికొచ్చిన సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. కాగా సిటాడల్ ఫ్యామిలీ మెన్ సిరీస్ లో తెరకెక్కించిన దర్శకుడు రాజ్ నిడిమోరుతో సమంత కొద్ది నెలలుగా క్లోజ్ గా ఉండడంతో వీరిద్దరి బంధంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. త్వరలోనే రాజ్ను సమంత పెళ్లి చేసుకోబోతున్నారని, దీనికి సంబంధించిన ఏర్పాట్లు తెర వెనుక జరుగుతున్నట్లుగా గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. తిరుమల, శ్రీకాళహస్తి ఆలయాలకు జంటగా వెళ్లడంతో పాటు ఇటీవల శుభం సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ లో సమంత పక్కనే రాజ్ ఉండడం చర్చనీయాంశమైంది. వీటిని శామ్, రాజ్లు పలుమార్లు ఖండించిన పుకార్లు ఆగడం లేదు. మధ్యలో రాజ్ నిడిమోరు భార్య నమ్మకం, ప్రేమ, రిలేషన్ అంశాలపై పోస్టులు పెడుతూ అనుమానాలను మరింత పెంచేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజ్ సమంతల గురించి ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఇప్పటి వరకు గుట్టుగా ఉంచిన తమ బంధాన్ని వీరిద్దరూ ఈ ఏడాది అధికారికంగా ప్రకటిస్తారని గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్న ఈ జంట ఇక తమ బంధాన్ని దాచడం మంచిది కాదని ఓ అభిప్రాయానికి వచ్చేసినట్లుగా టాక్. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.